హలో ఫ్రెండ్స్, మనము మామూలుగా శారీస్కి జరీ ఉంటే పట్టీలకు తాకి చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. ఇవాళ అలా ఇబ్బంది కాకుండా ఒక చిన్న చిట్కా చూపించబోతున్నా చూడండి. మామూలుగా మనం వేలు వేలు పెట్టి శారీస్ కొంటాము. శారీస్ కొన్నప్పుడు ఏమవుతుందంటే ఇదిగో ఇలా పట్టీలకు తాకిను స్టాండిల్స్కు కానీ ఏదైనా చిన్న చిన్న ఏమైనా అడ్డ మనం నడుస్తున్నప్పుడు ఏ తట్టుకున్నా ఇవన్నీ ఇలా పోతుంటాయి. మనం నార్మల్గా అయితే వేలు వేలు పెట్టి చీర కొంటాము. అప్పుడు ఏమైతుందంటే ఇలా అయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. వేలు పెట్టి చీర కొన్నప్పుడు ఇట్లాంటివి ఏమైనా తట్టుకొని పోగులు మొత్తం వస్తే చీర మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడు మనం అలాంటి టైంలో ఏం చేసుకోవాలంటే చూడండి చెప్తాను. మనం మామూలుగా శారీకి మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇగో ఇలా ఈ శారీకి మ్యాచింగ్ క్లాత్ తీసుకున్నాను నేను. దీనిలో షైనింగ్ ఉన్నట్లు తీసుకొని దీన్ని మనం ఈ బార్డర్ ఎంత ఉందో ఇదిగోండి, ఈ బార్డర్ ఎంత ఉందో ఆ బార్డర్ తగ్గినట్లు లెంత్ కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కింద మడుపుకోవాలి, హాఫ్ ఇంచ్ పైన మడుపుకోవాలి. ఇప్పుడు బార్డర్ ఎంత ఉంది కొంచెం ఇంత తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైన చేసినప్పుడు మనకు కరెక్ట్గా ఇది సెట్ అయిపోతుంది. అంటే బార్డర్ ఎంత ఉందో అంత క్లాత్ దాని సైజ్ చూసి మనం మెజర్మెంట్ తీసుకొని ఇలా శారీ కింద బార్డర్ ఫాల్ వేసుకున్నాను. కొన్నిసార్లు ఏమైతుందంటే ఫాల్ ఉన్నంత వరకు ఉంటుంది, ఫాల్ లేని దగ్గర కూడా ఇట్లా మనకు ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఇట్లా పీసెస్ కట్ చేసుకొని ఫాల్ మీ నుంచి ఇలా కుట్టుకోవాలి మనం. చూడండి, ఇలా కుట్టుకుంటే ఏమవుతుందంటే శారీ పాడు కాదు, మనకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం వేలు వేలు పెట్టి చీరలు కొంటాం. అలాంటప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎంత బాధ అనిపిస్తుంది. చూడండి, ఇలా కుట్టుకోవాలి మొత్తం బార్డర్ కవర్ అయ్యేటట్లు కింద మీద మొత్తము ఇటువైపు ఇటువైపు రెండు వైపులా మనం శారీ ఫాల్ లాగానే కుట్టేసుకోవాలి, ఫాల్ కుట్టినట్లే. ఎందుకంటే మనకు నీట్గా ఉంటుంది. ఒకవేళ కొందరికి ఫాల్ వేసుకున్నాక కుట్టుకున్నా నో ప్రాబ్లం, ఫాల్ వద్దు డైరెక్ట్ ఇది వేసుకోవాలంటే ఇది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫాల్ వేసాను ప్లస్ ఇది కూడా వేస్తున్నాను. చూడండి, రెండు అయితే కొంచెం స్టిప్గా ఉంటుంది. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా పట్టు చీరలు ఇలాంటివి ఉన్నప్పుడు ఇబ్బంది అయినప్పుడు ఇలా సేమ్ క్లాత్ తీసుకొని ఇలా వేసుకోండి, శారీలో మ్యాచ్ అయ్యేటట్లు. అది కూడా నెట్టు ఎలాంటివి తీసుకోవాలంటే షైనింగ్ ఉన్న క్లాత్ తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. లేకుంటే ఏమవుతుందంటే వేరే వేసుకుంటే ఫాల్ వేసిన ఫీలింగ్ వస్తుంది. వేరే తిక్కున్న క్లాత్ తీసుకున్నారనుకో మనం చీరకు ఏదో ఫాల్ చీర మొత్తం ఫాల్ వేసుకున్న ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా ఇలా నెట్టు చూడండి, కనిపించి కనిపించినట్లున్న నెట్టు తీసుకుంటే శారీలో మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వేసాను, ఏమాత్రం కూడా కనిపిస్తలేదు మనకు. మనం నడుస్తున్నప్పుడు వెనకాల వేసినప్పుడు ఏమవుతుందంటే గలీజ్గా కనిపిస్తుంది, అయ్యో ఏంటి వేరే క్లాత్ అలా వేసిండ్రని మనకు గలీజ్ అనిపిస్తుంది. అట్లా కాకుండా ఇలాంటి క్లాత్ తీసుకొని మనం దీన్ని సరిపోయిన సైజులో కట్ చేసుకుని వేసుకుంటే మాత్రం చీర నీట్గా ఉంటుంది, చినిగిపోదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం మంచిగా చాలా రోజులు ఉంచుకోవచ్చు చీర. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you. Subscribe చేసుకోవడం మానుకోకండి. సో మీరు కూడా వేసుకోండి, మీకు ఎలా వేసుకున్నాక ఎలా ఉందో కామెంట్ చేయండి.